Hello family, welcome back my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి దడుచుకుంటున్నారా? దడుచుకోకండి. థంబ్‌నెయిల్ చూసారు కదా! నీకు పని పాట లేదా అన్న వాళ్ళకి ఇదేనా సమాధానం అండి. నేను వీడియో ద్వారా చూపించాలనుకుంటున్నాను కాబట్టి ఈ వీడియో షూట్ చేశానండి. లేచిన వెంటనే కొంచెం వాటర్ తాగానండి నేనైతే. తాగిన వెంటనే నేనైతే డైలీ 5కి లేస్తానండి. కొంచెం నైట్ లేట్‌గా పడుకోవడం వల్ల కొంచెం లేట్ అయింది ఈరోజు. 5:30కి లేచానండి. ఒక హాఫ్ అన్ అవర్ లేట్‌గా లేచాను. నేను రొటీన్‌గా వింటున్నానండి. నీకు పని పాట లేదా? ఇంకెంతసేపు లైవ్‌లోనే ఉంటావా? ఇంకెంతసేపు వీడియోస్ చేసుకుంటూ ఉంటావా? అన్న వాళ్ళకి ఇదే నా సమాధానం. బయట క్లైమేట్ అయితే చూద్దాం రండి. బయట పెద్ద ఎలం చెట్టు ఉందండి. దాని మీద చాలా పక్షులు ఉంటాయి. నేను లేచిన వెంటనే ఒక క్షణం అలా నుంచుంటానండి. ఆ పక్షుల కూతలు వింటే చాలా ప్రశాంతంగా అనిపిస్తది నాకు. డ్యూటీలో జాయిన్ అయిపోయానండి. Next cleaning, first cleaning అండి. మొత్తం రూమ్‌లు, హాళ్ళు మొత్తం అన్నీ క్లీన్ చేసుకుంటానండి ఫస్ట్. నెక్స్ట్ అయితే పెద్ద టాస్క్ అదేంటంటే పిల్లల్ని లేపడం. ఇంకా టైం అవ్వలేదు కదా అని లేపలేదండి. వాళ్ళని లేపడం పెద్ద టాస్క్ అండి నిజం చెప్పాలంటే. పనులన్నీ ఒక ఎత్తు అయితే వాళ్ళని లేపడం ఒక ఎత్తు అండి నిజంగా. అది పెద్ద టాస్క్ అయిపోతుంది నిజంగా చెప్తున్నాను. చాలా అంటే చాలా పెద్ద టాస్క్ అయిపోతుందండి. వాళ్ళు లెగరాళ్ళు లేట్‌గా పడుకుంటారు, లేట్‌గా లేస్తారండి. నెక్స్ట్ అయితే ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నానండి. నెక్స్ట్ బయట క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసేసుకుని నీట్‌గా కల్లాపు జిమ్ముతున్నానండి. కల్లాపు అంటే పేడ కల్లాపు అనుకున్నారు. పేడ కల్లాపు కాదు. ఒకసారి పేడకెళ్తే పెద్ద పాము కనిపించిందండి. అప్పటి నుంచి పేడకెళ్ళను నేను. కల్లాపు జిమ్మడం అయితే అయిపోయిందండి. నెక్స్ట్ అయితే ముగ్గు పెట్టుకుందాం. నేనైతే ముగ్గు డైలీ పెట్టనండి. ఎందుకంటే నిజాలు మాట్లాడుకోవాలి కాబట్టి నిజం చెప్తున్నాను. నేనైతే డైలీ పెట్టనండి ముగ్గు. ఓన్లీ శుక్రవారం, మంగళవారం మాత్రమే ముగ్గు పెడతాను. నిజాలు మాట్లాడుకుంటున్నాం కాబట్టి నిజం చెప్తున్నానండి. నాకైతే పెద్ద పెద్ద ముగ్గులు రావండి. ఓన్లీ చిన్న చిన్న డిజైన్లు మాత్రమే వచ్చు. ఓన్లీ 7 చుక్కలు, 5 చుక్కలు, 3 చుక్కలు మాత్రం సింపుల్ సింపుల్ ముగ్గులే వచ్చండి. పెద్ద పెద్ద ముగ్గులు రావు. ఏదో నాకు వచ్చిన చిన్న డిజైన్ వేస్తున్నానండి. అది మీకు కూడా చూపిస్తాను. మీరు కూడా నేర్చుకోండి. అబ్బాయిలు అయితే నేర్చుకుని మీ వైఫ్‌కి చూపించండి. అమ్మాయిలు అయితే ఖచ్చితంగా నేర్చుకోండి. చాలా బాగుంటుంది ముగ్గు అయితే, ఎక్సలెంట్‌గా ఉంటుంది. మీరు పోటీల్లో కూడా ప్రాక్టీస్ అవ్వచ్చండి. అంత బాగుంటుంది నా ముగ్గు. ప్లీజ్ ఈ వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు, ఓకేనా? నా ముగ్గుల కోసమైనా కానీ మీరు స్కిప్ చేయొద్దు, ఓకేనా? లాస్ట్ వరకు చూడండి. ఇంకా చాలా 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 బాగుంటుంది. నేను మార్నింగ్ లేచినప్పటి నుంచి ఈవినింగ్ వరకు ఏమేమి చేస్తానో ప్రతిదీ మీకు చూపిస్తానండి. లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? ఎండ్ చేయొద్దు.
రోడ్డు ఏంటి, వాకిలేంటి అంత భయంకరంగా ఉందని భయపడొద్దు. ఎందుకంటే పెద్ద పెద్ద లారీలు వెళ్ళాయండి. వారం రోజుల క్రితం పెద్ద పెద్ద లారీలు వెళ్ళడం వల్ల రోడ్డు అణిగిపోయింది, అందుకని అలా ఉంది. ఎందుకంటే మా సిమెంట్ రోడ్డు కాదండి, కంకర రోడ్డు కాబట్టి అలా ఉంది. కొంచెం అడ్జస్ట్ అవ్వండి. నా ముగ్గు ఇదిగో చూడండి, చూసారు కదా నా ముగ్గుని. ప్లీజ్ నా ముగ్గుకి ఎవరు దిష్టి పెట్టొద్దండి, నాకు వచ్చిన ఏకైక ముగ్గు అది, దిష్టి పెట్టొద్దు. బయట పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. టైం అయితే 6:30 అయిపోయింది. ఇంకా మనకి 1 అవర్ మాత్రమే ఉందండి. ఇప్పుడు పిల్లల్ని లేపుతున్నాను ఫస్ట్ అయితే. ఎప్పుడు నా పెద్ద కొడుకు లేస్తాడండి, కానీ ఈ రోజు మాత్రం నా చిన్న కొడుకు లేపిన వెంటనే లేచిపోయాడు. గుడ్ మార్నింగ్ అమ్మా అంటున్నాడు క్యూట్గా, చాలా క్యూట్గా గుడ్ మార్నింగ్ అమ్మా అంటున్నాడు. చిన్న ముద్దు కూడా పెట్టాడండి నా కొడుకు. నా పెద్దోడుకు మాత్రం మత్తు తీరట్లేదు, దొల్లుతూనే ఉంటున్నాడు మంచం మీద. నైట్ 10 వరకు పడుకోరండి, అల్లరి చేస్తూనే ఉంటారు. ఎంత చెప్పినా 10 వరకు పడుకోరు, పొద్దున్నే మాత్రం లేగరండి. పిల్లల్ని అయితే లేపేశానండి, ఇద్దరు బ్రష్ చేసుకుంటున్నారు. నేనైతే ఫ్రెష్ అయిపోయాను నీట్గా. ఒక గ్లాస్ బియ్యం కడిగి పెట్టుకున్నానండి. ఫస్ట్ నేను అన్నం వండుతానండి, ఎందుకంటే అన్నం ఆర్చి అన్నం చల్లార్చి లంచ్ బాక్స్లో పెట్టాలి కదా, అందుకని ఫస్ట్ అన్నం వండుతానండి. అన్నం అయితే ఉడికిపోతుంది ఫస్ట్. నెక్స్ట్ అయితే నేను కర్రీ చేసుకుంటాను. ఒక పక్క అయితే అన్నం ఉడుకుతుందండి. నేనైతే రోజు అడుగుతాను పిల్లల్ని ఏం వండమంటారు ఏంటనేసి. మా పిల్లలకి ఇష్టమైంది వండాలండి, లేదంటే పట్టుకెళ్ళిన బాక్స్ మళ్ళీ తిరిగి వచ్చేద్ది, అలా అయితే తినరండి. అందుకే నాకు భయం. వాళ్ళు ఏం వండమంటే అది మాత్రమే వండుతానండి, ఎందుకంటే వాళ్ళు తినడమే కదా మనకు కావాలి. తర్వాత మేము వండుకుంటాం మళ్ళీ కావాలంటే. అన్నం అయితే ఆర్చేసానండి. ఒక పక్క అయితే బీరకాయ కూర వేసాను. నెక్స్ట్ అయితే టిఫిన్కి అయితే ఏం చేయమని అడిగితే ఉప్మా చేయమన్నారండి. ఉప్మాకి ప్రిపేర్ చేసుకుంటున్నాను నేను. నేనైతే ఉప్మా ప్రిపేర్ చేస్తున్నానండి. నేనైతే ఉప్మాలో ఆవకాయ పెట్టుకుని తింటాను, నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి ఉప్మాలో ఆవకాయ పెట్టుకుని తింటామో ఇష్టమో కామెంట్ చేయండి, ఓకేనా. నెక్స్ట్ అయితే ఉప్మా రెడీ అవుతుంది. నెక్స్ట్ పాలు కాసేసి టిఫిన్ పెడితే మా పిల్లలు అయిపోయినట్టేనండి. ఒక పక్కన అయితే ఉప్మా అవుతుందండి. ఈ ఉప్మా అయ్యేలోపు నేనైతే స్నాక్స్ రెడీ చేసుకుంటున్నాను. రోజు ఫ్రూట్స్ నట్స్ ఏం తింటారండి, అందుకనేసి ఈరోజు బ్రెడ్ పెడుతున్నానండి. బ్రెడ్ జాము పెడుతున్నాను. నెక్స్ట్ అయితే కొన్ని డేట్స్ ఉంటే డేట్స్ పెడుతున్నానండి. ఏం పెట్టినా ఇద్దరికి సమానం పెట్టాలండి. ఇద్దరికి సమానం పెట్టలేదంటే పరిణామాలు అయితే చాలా తీవ్రంగా ఉంటాయి ఇంట్లో. అందుకనేసి ఏం పెట్టినా నేను ఇద్దరికి సమానంగా పెడతాను.
స్నాక్స్లో కూడా కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయండి. వాళ్ళకి నచ్చిన స్నాక్స్ మాత్రమే పెట్టాలి. వాళ్ళకి తృప్తి ఉండదని, లేదంటే ఈవినింగ్ వచ్చినప్పుడు మనకు అయిపోద్ది. అందుకని వాళ్ళకి నచ్చినవి మాత్రమే పెడతానండి నేను. స్నాక్స్ అయితే రెడీగా ఉన్నాయండి. నెక్స్ట్ అయితే వాటర్ బాటిల్ వాటర్ నింపుకుంటున్నాను నేను. ఒక పక్క అన్నం అయితే ఆర్చేసాను, అన్నం దింపుకోవాలి. అన్నం దింపుకుని కూర అయితే రెడీగా ఉందండి. కూర దించేసుకోవాలి. రెండు బాక్స్ పెడితే నాకైతే లంచ్ అయిపోద్దండి, కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. నెక్స్ట్ అయితే పిల్లల్ని రెడీ చేయాలండి. కొంచెం వ్యాన్ వచ్చేంత వరకు చెన్నై ఎక్స్ప్రెస్లా పరిగెడుతూనే ఉండాలి. ఆ లంచ్ బాక్స్ అయ్యేంత వరకు, పిల్లలు రెడీ అయ్యేంత వరకు కొంచెం హరీబరిగా ఉంటుందండి, కొంచెం కంగారు కంగారు కానీ, అంటే వ్యాన్ వస్తుందని. స్నాక్స్ వాటర్ అయితే రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ అయితే ఇప్పుడు లంచ్ బాక్స్ రెడీ చేస్తున్నామండి. ఆల్రెడీ లంచ్ పెట్టేసాం. ఫస్ట్ లంచ్ బాక్స్ పెడతాను ఇద్దరికి కూడా. నెక్స్ట్ అయితే స్నాక్స్ అండి. నెక్స్ట్ అయితే కర్రీ అండి. ఆ తర్వాత స్పూన్ అండి. తర్వాత నాప్కిన్ అండి. ఫైనల్లీ లంచ్ బాక్స్ అయితే పెట్టేశానండి. 50% పని అయినట్టు కొంచెం రిలీఫ్గా ఉందండి. నెక్స్ట్ ఇంకా టిఫిన్ పెట్టాలి, పాలు తాగించాలి, ఇంకా పిల్లల్ని రెడీ చేయాలండి. 50% పని అయినట్టు, ఇంకా 50% పని ఉందండి. హడావిడి హడావిడిగా ఉంది. టైం చూస్తే 7 అయిపోయిందండి. ఇంకొక హాఫ్ అన్ అవర్ మాత్రమే ఉంది మనకి టైము. అమ్మా, 50% పని అయిందండి. ఇంకా 50% పని ఉంది ఇంకా. నెక్స్ట్ అయితే ఇద్దరు పిల్లలకి స్నానం చేపించేసాను. నీట్గా స్నానం చేపించి రెడీ చేస్తున్నానండి. నా పెద్ద కొడుకు అయితే గుద్దు కిందకి 7 సంవత్సరాలు వచ్చి కానీ ఇంకా ఆడికి స్నానం చేయడం రాదు. మా పెద్దోన్న అయితే రెడీ చేయవసరం లేదండి, పాపం స్నానం చేసి వదిలితే సరిపోద్ది. ఆడు మాత్రం రెడీ అయిపోతాడండి. మొత్తం సాక్స్ కాడి నుంచి షూస్ మొత్తం ఆడే వేసుకుంటాడు, ఆడే రెడీ అయిపోతాడండి. జస్ట్ నేనైతే తలకి ఆయిల్ పెట్టి తల దూవుతాను మాత్రమే అండి. కొంచెం పౌడర్ రాస్తాను, కానీ అదంతా వాడే చేసుకుంటాడండి. ఈ విషయంలో అయితే చెప్పక్కర్లేదు. వెరీ గుడ్ అండి మా వాడు, నిజంగా వెరీ గుడ్ బాయ్ మనిషిగాడు. చిన్నోడికి మాత్రం అన్నీ నేనే చేయాలండి. స్నానం కాడి నుంచి బ్రష్ కాడి నుంచి అన్నీ నేనే చేయించాలి ఆడికి. ఆడికి సరిగ్గా చేసుకోవడం, ఎందుకంటే బలం లేదండి పాపం ఆడికి. సరిగ్గా తినడండి అసలు, ఏం పెట్టినా తినడు, కొంచెం మాత్రమే తింటాడు. ఎంత బ్రతిమలాడినా కూడా తినడండి. చాలా కష్టం మా చిన్నోడితో. మా పెద్దోడితో అంత ప్రాబ్లం లేదు కానీ చిన్నోడితో మాత్రం నాకు చాలా ప్రాబ్లం అవుతుందండి. ఫుడ్ విషయంలో కానీ చాలా ఇబ్బంది చేస్తున్నాడు నన్ను.
మా పెద్దోడికి మాత్రం ముడ్డు కిందకి 7 సంవత్సరాలు వచ్చినాయండి. స్నానం చేయడం మాత్రం రాదు. ఓన్లీ పొట్ట తోముకుంటాడండి. బాడీ పార్ట్స్ ఏమి తోముకోడు, ఓన్లీ పొట్ట ఒకటే తోముకుంటాడు. ఒకవేళ స్నానం చేయరా అని వదిలామంటే మాత్రం మామూలుగా ఉండదు. సబ్బు మొత్తం అరిగిపోద్దండి. మొత్తం స్నానం మాత్రం చేయడు, సబ్బు మొత్తం అరగొడతాడు. చూసారా, పొద్దున్న లేచినప్పటి నుంచి ఎంత కష్టం అండి. ఎప్పుడు 5:30కి లేచానండి. ఇప్పుడు 7:30 అయింది. ఇప్పుడుకొచ్చి కాఫీ కానీ టిఫిన్ కానీ తినలేదండి. అలా ఉంటే మా కష్టాలు. మా పెద్ద కొడుకు అయితే హాయ్ చెప్తున్నాడండి మీకు. పని పాటలు లేక లైవ్లు వీడియోలు చేయట్లేదండి. చూసారు కదా పిల్లలు చిన్నవాళ్ళండి. నా దగ్గర నా చేతిలో మంచి డిగ్రీ ఉంది. నేను చేసిన నర్సింగ్ అండి. ఎక్కడికి వెళ్ళినా బొచ్చెడు హాస్పిటల్స్ ఉన్నాయి, ఎక్కడికి వెళ్ళినా వేకెన్సీస్ ఉంటాయండి. వెళ్ళలేక కాదు, పిల్లలు చిన్నవాళ్ళు కదా, అందుకు ఆలోచిస్తున్నామండి. మా చిన్నోడి విషయం చూసారు కదా, చాలా వీక్గా ఉన్నాడు, సరిగ్గా తినడు, చాలా ఇబ్బంది పెడతాడండి తిండి విషయంలో. అందుకని మా హస్బెండ్ ఒప్పుకోవట్లేదు. నాకైతే ఇష్టమే, ఎక్కడైనా వేకెన్సీ ఉంటే వెళ్ళి చేసుకోవడం నాకు ఇష్టమే. కానీ మా హస్బెండ్ అయితే అప్పుడే వద్దు, పిల్లోడు వీక్గా ఉన్నాడు కదా, మనం బ్రతికేది పిల్లల కోసమే కదా, ఫస్ట్ పిల్లల్ని చూద్దాం, తర్వాత సంపాదించుకుంది కానిలే అనేసి అన్నారు. అందుకనేసి నేను ఇంటి దగ్గర ఉండి ఎందుకులే ఖాళీగా ఉండి అనేసి నేను ఛానల్ స్టార్ట్ చేశానండి. అది మంచిగా చేయడం నాకు తెలీదు, ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. మా చిన్నోడైతే చాలా స్టైల్ కొడుతున్నాడు కెమెరా వంక చూసి. అమ్మయ్య, పిల్లల్ని అయితే రెడీ చేసేసానండి. నెక్స్ట్ అయితే ఉప్మా రెడీగా ఉంది. షూ వేసుకుంటే ఇంకా రెడీ అయిపోయినట్టే. ఉప్మా తినేసి పాలు తాగితే ఇంక రెడీ అయిపోయినట్టేనండి. ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి, అయినా కానీ బయటికి వెళ్ళి పని చేయలేక, పిల్లలేమో చిన్నోళ్ళు చూసారు కదా, చిన్న చిన్న పిల్లలండి, వాళ్ళని వదిలేసి బయటికి ఎక్కడికి వెళ్ళి చేయమంటారు? చేయాలంటే బోల్డ్ ఉన్నాయి, కానీ పిల్లలు పాడైపోతారు కదా. అందుకని అన్నీ ఆలోచించి యూట్యూబ్ స్టార్ట్ చేసామండి. వీలైతే సపోర్ట్ చేయండి, నోటుకొచ్చినట్టు మాట్లాడొద్దు, ఓకేనా? మనం ఒకరిని అనేసామని ఆనందపడకూడదండి. మనం ఒకరిని అంటే పక్క వాళ్ళు మన ఇంట్లో వాళ్ళని అంటారు, అప్పుడు మీకు ఎంత బాధగా ఉంటుంది, అవునా కదా? కొంచెం ఆలోచించి అనండి. నరం లేని నాలుక చాలా పవర్ఫుల్ అంట. కొంచెం ఆలోచించి అనండి స్వామి. ఇక్కడ మా వాడికైతే టమాటాలు అంటే చాలా చిరాకండి. టమాటా ఉంటే మాత్రం ఉప్మా తినడు. ఉప్మా అంటే ఇష్టమే, కానీ టమాటా ముక్క కనిపించకూడదండి. వాడికి చాలా చిరాకు. మరి టమాటా ముక్క కనపడిందంటే తినడు అసలు. మాకు చాలా చాలా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. పాపం మొత్తం భారం మొత్తం మా హస్బెండ్ మీదే ఉంది. నిజంగా నాకు అనిపిస్తుంది ఈ వయసులో ఏంటి పాపం, ఈ వయసు ఉంది కానీ బయటికి వెళ్ళి ఎక్కడికి చేసుకోవడానికి లేదు. నాకు చిన్న గిల్టీ ఫీలింగ్ ఉంది పాపం. కరెంట్ బిల్ కాడి నుంచి, డ్వాక్రా కాడి నుంచి, శ్రీనిధి కాడి నుంచి, బ్యాంక్ లోన్ కాడి నుంచి మొత్తం అన్నీ మా హస్బెండ్ ఒకరే చూసుకోవాలంటే ఎలా అండి పాపం. ఫీజులు అయితే మామూలుగా లేవు పిల్లలకి. ఫీజులు కాడి నుంచి మొత్తం అన్నీ ఇంట్లో ఖర్చులు అన్నీ మా హస్బెండే చూసుకుంటున్నారు. నాకైతే సరే నా హస్బెండ్ కోసం నాకు ఏదో చేయాలి పాపం అని చిన్న తపన, ఆ తపన మీద ఛానల్ పెట్టానండి. మీరు పెట్టే కామెంట్ల వల్ల ప్లీజ్ నన్ను డిసప్పాయింట్ చేయకండి, కొంచెం అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా ప్లీజ్.
ఇది నా ఒక్కరి దానికోసమే మాత్రం చెప్పట్లేదండి. ప్రతి యూట్యూబర్ ఏదో హోప్తో వస్తారండి. ఏదో సక్సెస్ అవ్వాలి, ఏదో చేయాలి అనేసి చిన్న తపన మీద వస్తారు. ప్లీజ్ మీరు ఎంకరేజ్ చేయకపోయినా పర్లేదు, డిస్కరేజ్ మాత్రం చేయొద్దు. టిఫిన్ అయితే అయిపోయిందండి. నెక్స్ట్ అయితే పాలు. ఈ పాలు కూడా తాగితే నాకు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఇంకైతే 15 మినిట్స్ ఉందండి వ్యాన్ రావడానికి, ఇంకా 15 మినిట్స్ మాత్రమే ఉంది. ఇవైతే ప్యూర్ గేదె పాలండి. లీటర్ 15 రూపీస్. డైలీ వచ్చి పట్టుకొస్తారండి మా పెద్ద బావగారు. చాలా బాగా వేస్తారని అయితే పాలు. నేనైతే పాలు వేడి చేసుకుంటానండి. కొంచెం మరిగిన తర్వాత కిందకి దించుకుంటాను. మా ఇంట్లో అయితే తాటి బెల్లం ఉంటుందండి, దాన్ని నీట్గా కోరేసుకుని ఒక డబ్బాలో వేసుకుంటానండి. రోజుకు ఒక స్పూన్ వేసుకుని మీకు పాలు మిక్స్ చేసుకుని ఫిల్టర్ చేసిన తర్వాత మళ్ళీ అందులో కొంచెం బూస్ట్ కలుపుతానండి. అలా వేస్తుంటే మా పిల్లలు కొంచెం ఇష్టంగా తాగుతున్నారు, లేదంటే పాలే తాగడం మానేస్తున్నారండి. గత 2 ఇయర్స్ నుంచి నేను ఇలాగే చేస్తున్నాను, ఇష్టంగా తాగుతున్నారు పాలు పాలు అని. లేదంటే అలా వేస్తుంటే తాగట్లేదండి. మామూలుగా అల్లం వేసి కాస్తుంటే మాత్రం పిల్లలు తాగట్లేదు. ఇది ఫాలో అవుతుంటేనే కొంచెం ఇష్టంగా తాగుతున్నారండి. అందుకే నేను ఇలా ఫాలో అవుతున్నాను. ఇంకా మా పెద్దోడికి ఫోన్ ఉంటే సరిపోద్దండి. నిజంగా ఫోన్ పిచ్చోడు, ఫోన్ ఎక్కడున్నా సరే వెతుక్కుంటాడు. ఏదో కార్ గేమ్లు, స్పైడర్ మ్యాన్ బొమ్మలు ఇవే చూస్తాడండి. ఇంకా అస్తమాటును అస్తమాట ఇవ్వను, స్కూల్ నుంచి వచ్చిన వెంటనే కొంచెం చూస్తాడు. నెక్స్ట్ అయితే వ్యాన్ వచ్చిందండి. మా పిల్లలు బాయ్ చెప్తున్నారు. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారండి. పాపం చూసారా, ఇప్పుడు దాకా ఉన్న సందరంతా ఎగిరిపోయింది. ఏదో బోసిపోయినట్టు ఉంటుందండి సాయంత్రం వాళ్ళు వచ్చేంత వరకు. వాళ్ళు ఉన్నప్పుడేమో ఏంది బాబు ఈ అల్లరి అనిపిస్తుంది, వాళ్ళు లేనప్పుడు మాత్రం ఇల్లంతా బోసిపోద్దండి. మళ్ళీ సాయంత్రం వరకు ఇల్లంతా ఇలానే డల్గా ఉంటుంది, నాకేం తోచదండి. మళ్ళీ 4:30కి వస్తారండి. 4:30 వరకు పాపం అలానే ఉంటారు. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ మామూలేనండి, అల్లరి, కేకలు, కొట్టుకోవడం, దెబ్బలాటలు అన్నీ మామూలే. మళ్ళీ మళ్ళీ సందడి మొదలవుతుందండి. నెక్స్ట్ అయితే నేను కొంచెం అల్లం టీ పెట్టుకున్నానండి. ఏమున్నా లేకపోయినా పర్వాలేదండి, కానీ టీ లేకపోతే మాత్రం ఉండలేనండి నేను అస్సలు. ఇప్పుడు దాకా అలసి అలసి ఉన్నానేమో, ఇప్పుడు వేడి వేడి టీ తాగితే చాలా ప్రశాంతంగా ఉందండి. మా ఆయనేమో టీ మానేయమని, నేనేమో మానలేనండి. టీ లేకపోతే అస్సలు ఉండలేను నేను, నాకు ఆ రోజంతా ఏదోలా ఉంటుంది. నెక్స్ట్ అయితే కొన్ని బట్టలు ఉన్నాయండి, అవి వాష్ చేసుకున్నాను. టైం అయితే ఇప్పుడు 10:30 అయిందండి. పిల్లలేమో 8కి వెళ్ళారండి. ఇప్పుడు టైం ఏమో 10:30 అయింది.
ఇంటి దగ్గర ఉండి ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అంటున్నారు కదా, చూడండి మా కష్టాలు చూడండి. మా లేడీస్ పడే కష్టాలు అంత ఇంత కాదు, కనపడవంతే. మీరు చేసే పని మాత్రం కనబడుతుందండి. మేము ఇంటి దగ్గర ఉన్నది మాత్రం మీకు తెలుస్తుంది, మా కష్టం మీకు తెలీదు. ఒకసారి మల్లి చెట్టు చూడండి. ఈ మల్లి చెట్టు పాతి నేను ఇది 11th month అండి. ఈ చెట్టు నేను కొనలేదు, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చి జస్ట్ అలా గుచ్చాను అంతేనండి. కొంచెం పాకిన తర్వాత కొంచెం తాడు కట్టాను అంతే. అలా బిల్డింగ్ పైకి వచ్చేసిందండి. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇన్ని రోజులు పట్టించుకోలేదు నేను, యూట్యూబ్ హడావిడిలో పడి పట్టించుకోలేదు. 9 పూలు కాసాయండి. మల్లెపూలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? అవును కదా, మా లేడీస్ అందరికీ మల్లెపూలు అంటే ఇష్టం కదా. ప్లీజ్ అండి, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ అయితే నేను ఫ్రెష్ అయిపోయి ఒక 1 అవర్ 2 అవర్స్ లైవ్ పెట్టుకుంటానండి. అంతకే టైం ఉంటే షార్ట్ వీడియోస్ తీసుకుంటానండి. ఇదే నా లైఫ్. మళ్ళీ పిల్లలు వచ్చేటప్పటికేమో స్నాక్స్ రెడీ చేయాలి. ప్లీజ్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye bye.